డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు చెవుల కృష్ణాంజనేయులు గారు. Sir, good morning sir.
Good morning Sridevi గారు.
సార్, హింసతో ఏదీ సాధించలేము, జనజీవన స్రవంతిలో కలవాలని మావోయిస్టులకు అమిత్ షా పిలుపునిచ్చారు. ఛత్తీస్గఢ్లో వామపక్ష ఉగ్రవాదం పైన పై చేయి సాధించామని వెల్లడించారు. నిన్న కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా నిన్న ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. పాల్గొన్నప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా మొత్తానికి నక్సలిజాన్ని రూపుమాపాలి అనే విషయం ఎంతవరకు సాధ్యము? ఇంకోటి, రూపుమాపాలనే విషయాన్ని అసలు ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వాలు ఏమైనా కృషి చేశాయా?
ఓ నక్సలైట్ల ఉద్యమం అంటే తుపాకీ ద్వారాగా రాజ్యాధికారం సాధించాలి అనేటువంటి దాని మీద సాయుధ పోరాటం మొదలైంది భారతదేశం. అయితే ఈ విధమైనటువంటి సాయుధ పోరాటాన్ని అణచివేయటానికి ప్రభుత్వాలు మొదటి నుంచి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి.
ఓకే.
ఇది ప్రధానంగా ఇప్పుడైతే అబూజ్మడ్ ప్రాంతానికి పరిమితమైనటువంటిది సాయుధ పోరాటం, నక్సలైట్లకు సంబంధించినటువంటి. ఇప్పుడు ఉన్నటువంటిది మావోయిస్ట్ పార్టీ తరఫున వాళ్ళు సాయుధ పోరాటం చేస్తున్నారు. ఒకప్పుడు ఇది పీపుల్స్ వార్, అది మావో సిపిఐఎంఎల్ పీపుల్స్ వార్గా ఉన్నటువంటిది టూ థౌజండ్ ఫైవ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చర్చలకు వచ్చినటువంటి సందర్భంగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వం హయాంలో అప్పుడు సిపిఐఎంఎల్ మావోయిస్ట్ పార్టీగా ఆ పార్టీ మారినటువంటి పరిస్థితి. అది ఇప్పుడు అబూజ్మడ్ ప్రాంతానికి పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా ఆ అటవీ ప్రాంతానికి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. అబూజ్మడ్ను కూడా ఇప్పుడు కేంద్ర బలగాలు, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి రాష్ట్రం ఉండేటువంటి పోలీసులు అందరూ చుట్టుముట్టినటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి అబూజ్మడ్లో జరిగినటువంటి ఆ ఎదురు కాల్పుల్లో ఎన్కౌంటర్లో ముప్పై మందికి పైగా నక్సలైట్లు చనిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. కాబట్టి తీవ్రమైనటువంటి నష్టం ఆ మావోయిస్ట్ పార్టీకి ఇప్పుడు నెలకొన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి అయితే కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి అయితే పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు చేసేటువంటి ఆ ఈ ప్రయత్నంలో కేంద్ర బలగాలు కూడా చూడు పాలు పంచుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ అబూజ్మడ్ ప్రాంతంలో ఆపరేషన్స్ అంటే ప్రభుత్వ సాయుధ బలగాల ఆపరేషన్స్ టూ థౌజండ్ ఫైవ్లో అంటే యూపీఏ ప్రభుత్వ హయాంలో మొదలైంది.
ఓకే.
వాస్తవంగా మనం అంతర్గతమైనటువంటి వీళ్ళు భద్రతకు సంబంధించినటువంటి వ్యవహారం ఏది, మన సాయుధ పోరాటాలు, అంతర్గతమైనటువంటి పోరాటాలు మన ప్రభుత్వాల మీద మన ప్రజలు చేసేటువంటి పోరాటం. అలాంటి పోరాటాల మీద ఎప్పుడూ కూడా మన కేంద్ర బలగాలు అంటే వైమానిక బలగాలు కానీ సైనిక బలగాలు కానీ ఉపయోగించుకోకూడదని మనం రాజ్యాంగంలోనూ మనం రాసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మన మన వాళ్ళ మీద మన సైన్యాలను ప్రయోగించకూడదు. కానీ మొట్టమొదటిసారి టూ థౌజండ్ ఫైవ్లో టూ థౌజండ్ ఫోర్లో యూపీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలో అప్పుడు నక్సలైట్లు రాకెట్ లాంచర్ల ద్వారాగా ఏదైతే విమానాల మీద దాడి చేసేటువంటి పరిస్థితి, సాయుధ పోలీసులు ఉపయోగించే హెలికాప్టర్ల మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అప్పుడు అవసరమైతే వైమానిక సహకారం కూడా తీసుకోవచ్చు నక్సలైట్ల మీద దాడికని ఒక కీలకమైన తీర్మానం చేశారు.
Okay
అదేవిధంగా అబూజ్మడ్ ప్రాంతంలో కూడా అడుగు పెట్టాలి, అబూజ్మడ్ ప్రాంతంలో ఒక ఎయిర్ బేస్ కూడా ఏర్పాటు చేయాలి, అక్కడ పోలీసు సాయుధ శిక్షణ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయం చేశారు. అంటే ఒక రెండు దశాబ్దాల క్రితమే దీనికి బీజం పడింది, కీలకమైనటువంటి బీజం పడినటువంటి పరిస్థితి. అసలు అబూజ్మడ్ అంటే అంతు చిక్కని కొండలు అని అర్థం.
ఓకే.
బ్రిటిష్ పాలన పాలనా కాలంలో కూడా అబూజ్మడ్లోకి అప్పుడు బ్రిటిష్ సైనికులు కూడా అడుగు పెట్టలేనటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతాన్ని నక్సలైట్లు ఎంపిక చేసుకున్నారు. భారతదేశంలో మొట్టమొదటిసారి నక్సలైట్లు పరిపాలించేటువంటి ప్రాంతము అబూజ్మడ్ ప్రాంతం. జనతన సర్కార్ అనేటువంటి ఒక వాళ్ళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళే అక్కడ పరిపాలించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి పూర్తిగా కేంద్ర బలగాలు, అదేవిధంగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసు బలగాలు అక్కడ చొచ్చుకొని వెళ్ళినటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేవలము సాయుధ బలగాల ద్వారాగా నక్సలిజాన్ని అంతమొందించడం అనేటువంటి ఒక అంశాన్ని పక్కన పెడితే, మారినటువంటి పరిస్థితులు, సాంకేతిక పరిజ్ఞానము ప్రజలకు అందుబాటులోకి రావటం, అదేవిధంగా ఇప్పుడు టీవీలు ఇవన్నీ కూడా ఆ అటవీ ప్రాంతాల్లో కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు, సిగ్నల్స్ కానివ్వండి, టెలిఫోన్ సిగ్నల్స్. ఒకప్పుడు టెలిఫోన్ టవర్లు ఏర్పాటు చేస్తే నక్సలైట్లు పేల్చేసేవారు. ఇప్పుడు అలాంటి పేల్చేయకుండా ఇప్పుడు పోలీసుల వైపు నుంచి భద్రత ఉన్నటువంటి పరిస్థితులు ఆ ప్రాంతాలకు పూర్తిగా ఈ రోజున టెక్నాలజీ మొత్తం అందుబాటులోకి వచ్చింది, టీవీ అందుబాటులోకి వచ్చింది, ఫోన్లు అందుబాటులోకి వచ్చింది. దీంతో ప్రజల జీవన విధానంలో కూడా మార్పు వచ్చింది. అటవీ ప్రాంతంలో ఉండేటువంటి గిరిజనులు కూడా మిగతా ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి ఇవన్నీ పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటుగా మీరు ప్రధానమైనటువంటి దండకారణ్యము, దండకారణ్యం లోపల ఉండేటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి బోర్డర్లో ఉండే కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా ఆంధ్ర ఒడిశా బోర్డర్లో ఉండేటువంటి ప్రాంతాలు, ఇవన్నిట్లో ఉండేటువంటి గిరిజనుల్ని రీప్లేస్ చేశారండి.
Right
గిరిజనులు తీసుకొచ్చి మైదాన ప్రాంతాల్లోకి వాళ్ళని తీసుకొచ్చేసి నక్సలైట్లను వాళ్ళని గిరిజనుల నుంచి దూరం చేశారు, ప్రజల నుంచి దూరం చేసినటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు కేవలం అడవులకే పరిమితమైనటువంటి నక్సలైట్లు ఈ నక్సలిజాన్ని పూర్తిగా అంతం చేసేటువంటి ప్రయత్నాల్లో కేంద్ర ప్రభుత్వం ఉంది.
right
ఈ ప్రయత్నాలు ఫలించడానికి అవకాశాలు ఉన్నాయండి.
right
ఇప్పుడు two thousand twenty six అని వాళ్ళు అనొచ్చేమో కానీ అది two thousand twenty six కావచ్చు, టూ థౌజండ్ థర్టీ సిక్స్ అని కావచ్చు, కానీ మా కొంత దీన్నైతే రూపు మాపడానికి అవకాశం ఉందండి.
okay okay మొత్తానికి రూపు మాపేస్తారు. ఓకే.
కానీ ఒక పాయింట్ మాత్రం ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలి ఈ అంశానికి సంబంధించినటువంటి విషయంలో.
అసలు ఈ విధమైనటువంటి సాయుధ పోరాటం అని మొదలైనటువంటిది తెలుగు రాష్ట్రాల్లో. వాస్తవంగా ఆ చారు మజుందార్ అనేటువంటి ఒక వ్యక్తి, ఒక నాయకుడు, ఆయన పశ్చిమ బెంగాల్లో ఉండేటువంటి నక్సల్బరీ ప్రాంతంలో ఈ సాయుధ పోరాటానికి శ్రీకారం చుడితే మొట్టమొదటిసారి శ్రీకాకుళ రైతాంగ సాయుధ పోరాటం ద్వారాగా శ్రీకాకుళం ప్రాంతంలో ఈ సాయుధ పోరాటానికి బీజం పడింది.
ఓకే
దీనికి మూలం ఎక్కడుంది అని అంటే తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటిది.
okay
మన స్వతంత్ర పోరాటానికి ముందే, మన స్వతంత్రం రాకముందే తెలంగాణలో సాయుధ పోరాటం జరిగింది కమ్యూనిస్ట్ పార్టీల నేతృత్వంలో.
okay ఓకే
దాని రూపం మార్చుకొని నక్సల్ నక్సల్ బరి తర్వాత శ్రీకాకుళం సాయుధ రైతాంగ పోరాటం అనేటువంటి మొదలైంది. అంటే బీజాలు అనేటువంటిది ఆ తెలుగు రాష్ట్రాల నుంచి మొదలైనటువంటి సాయుధ పోరాటం ఇప్పుడు అబూజ్మడ్ నుంచి అంతరించిపోయేటువంటి పరిస్థితులు అయితే ఈ రోజున కనపడుతుంది.
right రైట్ సార్, ఇతర అంశాలపైన మనం డిస్కస్ చేద్దాం ఒక చిన్న బ్రేక్ తర్వాత.